ఎందుకంటే అంతకుముందు పదమూడు మూడు రెండు వేల పద్దెనిమిదిలో one of two thousand eighteen అని చెప్పి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. సబ్సిక్వెంట్గా మళ్ళీ దాన్ని రివ్యూ చేసి one of two thousand nineteen one one two thousand nineteen dated one one two thousand nineteen నుంచి మనకి ఆ సర్క్యులర్ ఉంది అధ్యక్ష. దాని ప్రకారమే పనిష్మెంట్స్ కానీ ఏదైనా చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష.
Okay
ఇది ఇది లేని మాలన అధ్యక్ష, క్లోజ్ చేస్తున్నా అధ్యక్ష. ఇది లేని మాలన ఏం చేస్తున్నారంటే అధ్యక్ష, సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ ఎక్కడా కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఉన్నప్పుడు కానీ పది రూపాయలు ఎక్స్ట్రా ఉంది వాళ్ళ జేబులో అని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేసేస్తున్నారు అధ్యక్ష. ఇది అత్యంత దారుణమైన పరిస్థితి. ఊరికే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష. కేసు నెంబర్ ఇరవై ఎనిమిది డేటెడ్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో సస్పెండ్ చేశారు అధ్యక్ష. అతని పేరు కె బాబురావు, కండక్టర్ కందుకూరు కందుకూరు అధ్యక్ష. అతనికి ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంది అధ్యక్ష. ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంటే నలభై తొమ్మిది సీటింగ్ కెపాసిటీ ఉన్న బస్సులో అధికారులు తనిఖీ చేసినప్పుడు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఉందని చెప్పి సస్పెండ్ చేసేస్తే ఇది ఎంత దారుణమో ఒకసారి మీరు అర్థం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ప్రయాణికుడు దాంట్లో ఉన్నవాడు తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి మళ్ళీ ఇన్ రైటింగ్ లెటర్ ఇచ్చి, అయ్యా నా తప్పు పొరపాటు, నేను డబ్బులు ఇవ్వలేదు, నేను టికెట్ తీసుకోవడం మర్చిపోయాను అని చెప్పి లెటర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ విధమైన ఈ విధమైన పరిస్థితి పది రూపాయలకి ముప్పై రూపాయలకి సస్పెండ్ చేసేస్తామంటే అసలు ఎంత దారుణం అధ్యక్ష ఇది.
okay okay okay
దయచేసి immediate గా ఇమ్మీడియట్ గా అధ్యక్ష, మా పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. One of two thousand nineteen dated one one two thousand nineteen circular ప్రకారమే ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మీ మంత్రివర్గ మంత్రులకి నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అట్లాగే కొన్ని చాలా ఉన్నాయి అధ్యక్ష, ఇవన్నీ కూడా నేను చెప్పాలంటే చాలా టైం అవుతుంది కాబట్టి.
Eswararao గారు, ఈశ్వరరావు గారు.